ఓం శాంతి. ఈరోజు మురళి 3-1-2026. మధురమైన పిల్లలారా, అడుగడుగులోనూ శ్రీమతం పైన నడుస్తూ ఉండండి. ఇది బ్రహ్మమతమా లేదా శివబాబా మతమా అని తికమక పడకండి. ఎవరిదైతే మనకేమి, బాబా గొప్పవాళ్ళు, ఆయన చెప్పే ప్రతిదీ అత్యంత ఉన్నతమైనది, మన కళ్యాణం కోసమే కదా. ఇందులో ఎవరు చెప్తున్నారు అనేది కాదు కదా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నారు, మన ఉన్నతి కోసమే చెప్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఎవరైనా పెద్దవాళ్ళు, బ్రహ్మబాబా ఏమి, శివబాబా ఏమి, దాదీలేమి, దీదీలేమి, ఎవరైనా పెద్దవాళ్ళు మనకు సలహా ఇస్తే దాన్ని యాక్సెప్టెన్స్ చేసి దానిపైన నడిచేటువంటి ఆజ్ఞాకారి గుణం మనలో ఉండాలి. ప్రశ్న: తెలివైన పిల్లలు ఏ గుహ్యమైన విషయాన్ని సహజంగా అర్థం చేసుకోగలరు? జవాబు: బ్రహ్మబాబా అర్థం చేయిస్తున్నారో లేదా శివబాబా అర్థం చేయిస్తున్నారో తెలివైన పిల్లలు సహజంగానే అర్థం చేసుకుంటారు. కొందరైతే ఇందులో కూడా తికమక పడుతూ ఉంటారు. పిల్లలు సహజంగానే అర్థం చేసుకోవాలి. బాబ్దాదాలు ఇద్దరూ కలిసి ఉన్నారు. పిల్లలు, బాబ్దాదాలు ఇద్దరూ కలిసి ఉన్నారు, ఒకరిలోనే ఇద్దరున్నారు. మీరు ఇందులో తికమక పడకండి. దీన్ని శ్రీమతంగా భావిస్తూ నడుస్తూ ఉంటే బ్రహ్మ మతానికి కూడా బాధ్యత శివబాబాదేనని స్వయం భగవంతుడు చెప్తున్నారు. బాగా అర్థం చేసుకోండి, బాగా బుద్ధిలేకేసుకోండి. ఓం శాంతి. ఓం శాంతి బాబా. Thank you బాబా. ఆత్మిక తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. బ్రాహ్మణులమైన మేమే ఆత్మిక తండ్రిని గుర్తిస్తామని మీకు తెలుసు. మనమే బాబాని తెలుసుకున్నాం. ప్రపంచంలో మనుష్య మాత్రులు ఎవ్వరినీ దేవాది దేవుడా, గాడ్ ఫాదర్, పరంపిత పరమాత్మ అని పిలవరు. ఆత్మిక తండ్రికే చెప్తారు. ఎప్పుడైతే ఆత్మిక తండ్రి వస్తారో అప్పుడే ఆత్మీయ పిల్లలకు పరిచయాన్ని ఇస్తారు. ఈ జ్ఞానం సృష్టి ఆదిలోనూ ఉండదు, సృష్టి అంతంలోనూ ఉండదు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం లభించింది. ఇది సృష్టి అంతిమం మరియు ఆదిల యొక్క సంగమయుగం. ఈ సంగమం గురించి బాబా అంటున్నారు, మీకు తెలియకపోతే మరి తండ్రిని ఎలా తెలుసుకోగలరు? ఓ పతిత పావన రాండి, మీరొచ్చి పావనంగా చెయ్యండి అని అంటారు. కానీ పతిత పావనుడు ఎవరో, మరి వారు ఎప్పుడొస్తారో ఎవ్వరికీ తెలీదు. నేను ఎలా ఉన్నానో అలా నన్ను గురించి ఎవ్వరూ తెలుసుకోలేదు. నేనొచ్చి ఎప్పుడైతే పరిచయం ఇస్తానో అప్పుడే నన్ను తెలుసుకుంటారు. నేను నా మరియు సృష్టి ఆది మధ్యాంతాల పరిచయాన్ని సంగమయుగంలోనే వచ్చి ఒకేసారి ఇస్తాను.
బాబానే స్వయం చెప్తున్నారు, ఎవరొచ్చి నా పరిచయాన్ని ఇస్తారు, నేనే వచ్చి నా పరిచయాన్ని ఇస్తాను. అందుకే లౌకికంలో కూడా స్వయంభూ అంటారు. స్వయం తానే వచ్చి చెప్తే తప్ప తన గురించి ఎవ్వరు యథార్థంగా చెప్పలేరు. చెప్పగలరు, ఎవరికి ఎంత తోచితే అంత చెప్పగలరు. అంగుష్టాకారంలో ఉన్నారని కొందరు, నక్షత్రమని కొందరు, శక్తి అని కొందరు, ఎవరికి ఏది తోచితే, ఎవరికి ఎంత అర్థమైందో, ఎవరెంత అర్థం చేసుకోగలిగినారో అంత భగవంతుని గురించి చెప్పగలరు. ఆయనే వచ్చి చెప్తేనే తన సొంత పరిచయం మనకి అర్థమవుతుంది. నేను నా మరియు సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంతాల రహస్యాలు సంగమయుగంలో ఒకేసారి వచ్చి చెప్తాను. వండర్ఫుల్. నేను కల్పం తర్వాత మళ్ళీ వస్తాను. మీకు ఏదైతే అర్థం చేయిస్తానో అది మళ్ళీ ప్రాయలోపమైపోతుంది. అది సత్యుగంలో గుర్తుంటే వృధా కదా. సత్యుగంలో అది గుర్తుంటే సత్యుగం యొక్క ఆనందం ఉండదు. సత్యుగం నుండి కలియుగ అంతిమం వరకు మనుష్య మాత్రులు ఎవ్వరూ పరంపిత పరమాత్మనైన నన్ను తెలుసుకోలేరు. తెలుసుకుంటే పరమాత్మతో యోగం జోడిస్తారు, తద్వారా శక్తిని కూడా పొందుతారు అనే బాబా అంటున్నారు. అలాగే బ్రహ్మ విష్ణు శంకర్లను కూడా తెలుసుకోరు. నన్ను మనుషులే పిలుస్తారు, బ్రహ్మ విష్ణు శంకర్లు పిలవరు. మనుషులు ఎప్పుడైతే దుఃఖితులుగా అవుతారో అప్పుడు నన్ను పిలుస్తారు, బ్రహ్మ విష్ణు శంకర్లు పిలవరు. బాబా అంటున్నారు, సూక్ష్మవతనం యొక్క విషయమే వేరు. ఆత్మిక తండ్రి వచ్చి తన ఆత్మిక పిల్లలకు అనగా ఆత్మలకు కూర్చుని అర్థం చేస్తున్నారు. అచ్చా, మరి ఆత్మిక తండ్రి పేరేమిటి? శివబాబా. ఇది బాబా అంటున్నారు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఆయనే వచ్చి చెప్తే తప్ప మనకు ఆయన పరిచయం అర్థం కాదు. వారికి తప్పకుండా ఏదో ఒక పేరు ఉండాలి కదా. ఎవరు ఎలా ఆయన్ని పొందారో దాన్ని బట్టి ఆయన పేర్లు చెప్పారు. ఇప్పుడు ఆపత్తు సమయంలో ఆయన్ని బంధువుగా భావించిన వాళ్ళు ఆపద్బాంధవ అన్నారు. తన జీవితంలో కరుణ పొందిన వాళ్ళు కరుణాసాగర అన్నారు. దారి చూపించిన వారిని ముక్తి ప్రదాత మార్గదర్శక అన్నారు. పతితుల్ని పావనంగా చేసినందుకు పతిత పావన అన్నారు. ఆయన కర్తవ్య నామాలు గుణనామాలు ఆయనకున్నాయి. అందుకే బాబా అంటున్నారు, ఏదో ఒక పేరైతే ఉంది కదా, ఒక్క శివ అన్న పేరే మహిమ చేస్తారు. వీరెంతో ప్రసిద్ధమైన వారు. కానీ మనుషులు అనేక పేర్లు పెట్టేశారు. భక్తి మార్గంలో తమ బుద్ధితో ఈ లింగ రూపాన్ని తయారు చేశారు. అయినా పేరు శివ అనే ఉంటుంది. నేను ఒకేసారి వస్తాను, నేనొచ్చి ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇస్తాను.
ముక్తిధామము, నిర్వాణధామము అని మనుషులు ఎన్నో పేర్లు చెప్తారు, కానీ వారికి ఏమీ తెలియదు. వారికి తండ్రి గురించే తెలీదు, అలాగే దేవతల గురించి కూడా తెలీదు, అసలు ఆది మధ్యాంతాలు తెలియవు కదా. పూజిస్తారు కానీ ఎప్పుడొచ్చినారు, ఎలా తయారైనారు, ఎప్పుడు వస్తారు, మళ్ళా ఏం చేసింటే ఆ విధంగా తయారయ్యారు, ఏమీ తెలియదు కదా. అది బాబా అంటున్నారు. తండ్రి భారతదేశంలోనే వచ్చి ఏ విధంగా రాజధాని స్థాపన చేస్తున్నారో ఎవ్వరికీ తెలియదు. తెలిస్తే క్యూ అయిపోతుంది. పరంపిత పరమాత్మ వచ్చి ఏ విధంగా ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థాపన చేస్తారో శాస్త్రాల్లో కూడా ఇటువంటి విషయాలు లేవు. లేని దాని కారణంగానే నమ్మరు. సత్యుగంలో దేవతలకు జ్ఞానముందని అది గుప్తమైపోయిందని కాదు. దేవతల్లో కూడా ఈ జ్ఞానం ఉంటే అది కొనసాగుతూ వస్తుంది కదా పరంపరగా. దాంట్లో మార్పులు చేర్పులు చేయబడతాయేమో కానీ ఎసెన్స్ అయితే వస్తుంది కదా. కాబట్టి బాబా అంటున్నారు, దేవతలకు ఈ జ్ఞానం లేదు, ఉంటే వాళ్ళు స్వర్గం యొక్క సుఖాలను అనుభవించలేరు. ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వారు ఎవరైతే ఉన్నారో వారు జ్ఞానం కొనసాగుతూ వస్తుంది, వారి జ్ఞానం, ఎందుకంటే పరంపరగా నడుస్తుంది, ఎప్పటి నుంచో వాళ్ళు వచ్చినారు. ఈ జ్ఞానం ప్రాయలోపమైపోతుందని అందరికీ తెలుసు. నేను ఎప్పుడైతే వస్తానో అప్పుడు ఏ ఆత్మలైతే పతితంగా ఈ రాజ్యాన్ని పోగొట్టుకున్నారో వారిని నేను వచ్చి మళ్ళీ పావనంగా తయారు చేస్తాను. భారతదేశంలో రాజ్యం ఉండేది, మళ్ళీ దాన్ని ఎలా పోగొట్టుకున్నారు అనేది ఎవరికీ తెలియదు. కావుననే పిల్లల బుద్ధి ఎంత తుచ్చ బుద్ధిగా అయిపోయింది. నేను పిల్లలకు ఈ జ్ఞానాన్ని ఇచ్చి ప్రాలబ్ధాన్ని ఇస్తాను, మళ్ళీ దానిని అందరూ మర్చిపోతారు. తండ్రి ఏ విధంగా వచ్చారు, ఏ విధంగా పిల్లలకు శిక్షణ ఇచ్చారు మొదలైన విషయాలన్నింటినీ మర్చిపోతారు. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. పిల్లలకు విచారసాగర మంతనం చేసేందుకు, అండర్లైన్ ప్లీజ్, విచారసాగర మంతనం చేసేందుకు విశాల బుద్ధి కావాలి. జ్ఞానపు విషయాలు అర్థం చేసుకునేందుకు సూక్ష్మ బుద్ధి కావాలి. దాన్ని విచారసాగర మంతనం చేసేందుకు విశాల బుద్ధి కావాలి. ఏం చేస్తే నేను దాన్ని నాదిగా చేసుకోగలను అని విశాల బుద్ధి, బేహద్దు బుద్ధి ఉండాలి, దూరాందేశ బుద్ధి ఉండాలి, పాదరస బుద్ధి ఉండాలి, దివ్య బుద్ధి ఉండాలి. ఈ శాస్త్రాలు మొదలైనవి ఏవైతే మీరు చదువుతూ వచ్చారో అవేవి సత్యత్రేతాయుగాలలో ఉండవు, అక్కడ ఉండనే ఉండవు. మీరు ఈ జ్ఞానాన్ని మర్చిపోతారు, అక్కడ చదవరివి. మళ్ళీ గీత మొదలైన శాస్త్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎప్పుడు ద్వాపర యుగంలో దుఃఖం పెరుగుతా పోతుందో అప్పుడు భిన్న భిన్న రూపాల్లో ఆత్మలో ఉన్నటువంటి భక్తి సంస్కారాలు ఇమర్జ్ అవుతాయి, అంటే ప్రత్యక్షంలోకి వస్తాయి. భగవంతుని గురించి తెలుసుకున్న అంతో ఇంతో విషయాలు బయటకు వస్తాయి. అప్పుడు కొంచెం కొంచెం భక్తి చేస్తా పోతారు.
సో బాబా అంటారు, ఎవరైతే గీతను విని పదవిని పొందారో వారికే తెలియనప్పుడు మరి ఇతరులకేం తెలుస్తుంది? మమ్మా బాబాలకే తెలియకుంటే తాము మనుషుల నుండి దేవతలుగా ఎలా అయ్యారు అని దేవతలకు కూడా తెలియదు. దేవతలకి అసలు ఈ జ్ఞానమే ఉండదు. ఆ పురుషార్థం పాత్రయే సమాప్తమైపోతుంది. సో బాబా ఏమంటున్నారంటే దేవతలకు కూడా ఈ జ్ఞానం లేదు, ఆ పురుషార్థం యొక్క పాత్రనే సమాప్తమైపోతుంది. తాము మనుషుల నుండి దేవతలుగా ఎలా అయ్యారు అనేది దేవతలకు కూడా తెలియదు. ఇక మీ ప్రాలబ్ధం ప్రారంభమవుతుంది. అక్కడ ఈ జ్ఞానం ఎలా ఉంటుంది? ఈ జ్ఞానం మీకు మళ్ళీ కల్పపూర్వం వలె లభిస్తుందని బాబా చెప్తున్నారు. మీకు రాజయోగాన్ని నేర్పించి ప్రాలబ్ధం ఇవ్వబడుతుంది. మళ్ళీ అక్కడ దుర్గతి ఉండదు. అందుకే భక్తి చెయ్యరు సత్యుగంలో. కావున వారు జ్ఞాన విషయాన్ని కూడా అర్థం చేసుకోరు, అసలు అవసరం లేదు. ఇప్పుడు డాక్టర్ యొక్క పదవి పొందిన తర్వాత మళ్ళీ డాక్టరేట్ యొక్క జ్ఞానం కానీ చదువు కానీ అవసరం ఉండదు కదా. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చదివే ఆ విధమైన పదవిని పొందారు, మళ్ళీ దాన్ని చదవాల్సిన ఆవశ్యకత ఉండదు. జ్ఞానం బాబా అంటారు మళ్ళీ అక్కడ దుర్గతి ఉండదు. కావున జ్ఞాన విషయాలు అవసరం లేదు. జ్ఞానం ఉండేదే సద్గతి కోసం. వాళ్ళు సద్గతిలోనే ఉంటారు, ఇంకెందుకు జ్ఞానం? ఒక్క తండ్రియే వచ్చి సద్గతి దుర్గతి అనే పదాలు చెప్తారు. సద్గతిని భారతదేశవాసులే పొందుతారు, వాళ్ళకే తెలుసు. స్వర్గస్థాపకుడైన తండ్రి స్వర్గాన్ని రచిస్తారు అని భావిస్తారు. ఎప్పుడు రచించారు అన్నది ఏమీ తెలీదు. శాస్త్రాల్లో లక్షల సంవత్సరాలను రాసేశారు. పిల్లలు, మీకు మళ్ళీ ఈ జ్ఞానాన్ని ఇస్తాను, ఆ తర్వాత ఈ జ్ఞానం సమాప్తమైపోతుంది, భక్తి ప్రారంభించబడుతుంది అని బాబా అంటారు. ద్వాపరయుగం నుంచి అర్ధకల్పం జ్ఞానం ఉంటుంది, అర్ధకల్పం భక్తి ఉంటుంది. ఇది కూడా ఎవరికీ తెలీదు. జ్ఞానం అంటే జ్ఞానం యొక్క ప్రాలబ్ధం. సత్యుగం నాకు లక్షల సంవత్సరాల ఆయుష్నిచ్చేశారు. మరి అది ఎలా తెలుస్తుంది? 5000 సంవత్సరాల విషయాన్ని కూడా మర్చిపోయారు. మరి లక్షల సంవత్సరాల విషయాన్ని ఎలా తెలుసుకోగలరు? బాబా 5000 సంవత్సరాల గురించి మనకు చెప్తా ఉంటేనే అర్థం కావడం లేదు, గుర్తుకొస్తా లేదు. అవునా, మనమేనా దేవతల అయ్యింటిమే, ఎప్పుడు ఏమి అని ఆలోచన చేస్తాం. ఇంకా లక్షల సంవత్సరాలు చెప్తే అది అనేక జీవరాశుల్లో పుట్టినారు, పుట్టి ఏం చేసినారు, ఎక్కడ పోయినారు, ఇవన్నీ చెప్తే ఎప్పుడు అర్థమవుతాయి? ఎప్పుడు చెప్పడానికి ఎంత టైం కావాలా, వినడానికి ఎంత టైం కావాలా, ఏం లాభము?
బాబా అంటున్నారు, యుగాలు కూడా నాలుగున్నాయి. నాలుగింటికి సమానమైన 1250 సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. బ్రాహ్మణులది సంధియుగం. ఇది ఆ నాలుగు యుగాల కన్నా చాలా చిన్న యుగం, లీపు యుగం. కావున తండ్రి భిన్న భిన్న రీతుల్లో కొత్త కొత్త పాయింట్లను సహజ రీతిగా పిల్లలకు అర్థం చేస్తూ ఉంటారు. ధారణ కూడా మీరే చేయాలి, మీరే కష్టపడాలి. డ్రామానుసారంగా ఏదైతే అర్థం చేయిస్తూ వచ్చానో ఆ పాత్ర కొనసాగుతూ వస్తుంది. ఏదైతే తెలియచేయబడిందో దానినే ఈరోజు తెలియచేస్తున్నాను. కల్పం వెనకల ఏది చెప్పానో అదే చెప్తున్నాను. అది ఇమర్జ్ అవుతూ ఉంటుంది, మీరు వింటూ ఉంటారు. మీరే ధారణ చేయాలి మరియు చేయించాలి. నేనైతే ధారణ చేసేది లేదు. ఎందుకు? ఆయనకి ప్రాలబ్ధము అవసరం లేదు, లేదా సద్గతి అవసరం లేదు, లేదా ఆయన దుర్గతిలోనూ ఉండరు. మీకు వినిపిస్తాను, ధారణ చేయిస్తాను. నా ఆత్మలో పతితులను పావనంగా తయారు చేసే పాత్ర ఉంది. కల్పపూర్వం ఏదైతే అర్థం చేయించానో అదే వెలువడుతూ ఉంటుంది. ఇది వినిపిస్తానని నాకు మొదటే తెలియదు. ఇతడి ఆత్మ విచారసాగర మంతనం చేస్తుంది. ఇతడి విచారసాగర మంతనం చేసి వినిపిస్తున్నాడా లేక బాబా వినిపిస్తున్నారా అన్నది చాలా గుహ్యమైన విషయం. ఇందులో చాలా చురుకైన బుద్ధి కావాలి. ఎవరైతే సేవలో తత్పరులై ఉంటారో వారికే విచారసాగర మంతనం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా ప్రశ్నలు అడిగినారనుకోండి, సేవలో తత్పరులై ఉండడం అంటే వాచా సేవ చేస్తూ ఉంటాము, లేదా క్లాస్ చేస్తూ ఉంటాము, లేదా సందేశం ఇస్తూ ఉంటాము. ఎవరైనా ప్రశ్నలు అడిగితే మన బుద్ధి కూడా పని చేస్తుంది కదా, అవు కదా దీనికి ఆన్సర్ ఏమి, దీన్ని వాళ్ళకి ఎట్లా చెప్తే అర్థమవుతుంది. ఈ విధంగా మన బుద్ధి కూడా, మన బుద్ధిలో జ్ఞానం యొక్క విచార సాగర మంథనం జరుగుతుంది. నిజానికి కన్యలు బంధనముక్తులుగా ఉంటారు. వారు స్కూల్ వదిలి ఈ ఆత్మిక చదువులో నిమగ్నమైపోతే అందులో బంధనమేమీ ఉండదు. చూస్తున్నారా? కుమారీలు బాగా వినండి. కుమారీలు దీన్ని బాగా అర్థం చేసుకోవచ్చు. వారు చదవాలి మరియు చదివించాలి. వారు సంపాదించాల్సిన అవసరం లేదు. కుమారీలు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే అన్నింటికన్నా మంచిది. వివేకవంతులైతే వెంటనే సంపాదనలో నిమగ్నమైపోతారు. చెవులు తెరుచుకొని వినండి కుమారిల్లారా, జీవితం అమూల్యమైనది, ఎంతో సమయం లేదు. భగవంతుని సేవలో సమర్పణమైపోయి ఆయన సేవకు అంకితభావంతో మనం ఎంత చేస్తామో ఈ సంగమయుగంలో అంతే ప్రాప్తిని పొందుతాం. ఇది మర్చిపోద్దండి. బాబాకి కుమారీలంటే చాలా ఇష్టం. అందుకే బాబా అంటున్నారు, సంపాదనలో నిమగ్నమైపోతారు. వివేకవంతులైతే వెంటనే అర్థం చేసుకుంటారు, సంపాదనలో నిమగ్నమైపోతారు. కొందరు అలా చదువుకుంటూనే ఉంటారు, దానిలో లాభమేమీ లేదు. మీరు కూడా చదువుకొని సేవలో నిమగ్నమైపోండి. ఆ చదువు అయితే ఎందుకు పనికిరాదు. చదువుకొని మళ్ళీ గృహస్థ వ్యవహారంలోకి వెళ్ళిపోతారు.
గృహస్థులుగా మాతలుగా అయిపోతారు వివాహం జరిగితే. కన్యలైతే ఈ జ్ఞానంలో నిమగ్నమైపోవాలి. మాతలు వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలు చేసుకోవాల్సిందే, వాళ్ళ బరువు బాధ్యతలు నిర్వర్తించాల్సిందే, వాళ్ళనేం బాబా రమ్మనరు. గృహస్థులుగా మాతలుగా అయిపోతారు. అడుగడుగునా శ్రీమతం పైన నడుస్తూ ధారణలో నిమగ్నమైపోవాలి. మమ్మ ప్రారంభం నుండి వచ్చింది మరియు ఈ చదువులో నిమగ్నమైపోయింది. ఎంతోమంది కుమారీలు వెళ్ళిపోయారు. కుమారీలకు మంచి అవకాశం ఉంది. శ్రీమతం పైన నడిస్తే చాలా ఫస్ట్ క్లాస్గా అయిపోతారు. ఇది శ్రీమతమా బ్రహ్మమతమా అన్న విషయంలోనే తికమక పడతారు. ఎంతైనా వీరు బాబా రథము కదా. ఇతడి వల్ల ఏదైనా పొరపాటు జరిగితే మీరు శ్రీమతంపై నడుస్తూ ఉన్నట్లయితే వారు తమంతట తామే సరిచేసేస్తారు. బాబా ఏం చెప్పినారో దానిపైన నడిస్తే దాని బరువు బాధ్యతలు బాబావే కదా. ఇతడి ద్వారానే శ్రీమతం లభిస్తుంది. ఎల్లప్పుడూ శ్రీమతం లభిస్తోందని భావించాలి. ఆ తర్వాత ఏమైనా జరిగితే వారే స్వయం బాధ్యులు. ఇతడి ద్వారా ఏమైనా జరిగితే దానికి కూడా నేనే బాధ్యుణ్ణి అని భగవంతుడు స్వయం చెప్తున్నారు. డ్రామాలో ఈ రహస్యం రచింపబడి ఉంది. దానిని కూడా నేను సరిచేయగలను ఒకవేళ ఏమన్నా జరిగితే. ఎంతైనా మీరు తండ్రి కదా, బాబ్దాదాలు ఇద్దరూ కలిసి ఉన్నారు. కావున శివబాబా చెప్తున్నారా లేదా బ్రహ్మబాబా చెప్తున్నారా అని తికమక పడతారు. పడాల్సిన ఆవశ్యకత లేదు, ఇద్దరూ ఒక్కరే మనకు. శివబాబా యొక్క మతాన్ని ఇస్తున్నారు అని భావించినట్లయితే ఎప్పుడూ చలించరు. శివబాబా ఏదైతే అర్థం చేయిస్తారో, శివబాబా అంటే జ్యోతిస్వరూపుడు, అది సరైనదే. బాబా మీరే మాకు తండ్రి, టీచర్, గురువు అని మీరు అంటారు. మరి వారి శ్రీమతం పైన నడవాలి కదా. ఇప్పుడు ఎవరైనా గురువు నువ్వే అని ఆయన్ని ఫాలో చేయలేదు, ఆయన చెప్పినట్లు వినలేదు, ఊరికే ఆయనకి నమస్కారం చేస్తున్నారంటే ఏమంటారు ఆయన? దానివల్ల ఏం లాభము, నేను చెప్పిన మార్గంలో నడవండి అంటారు. వారు కళ్యాణకారి, వీరి బాధ్యత కూడా వారిపైనే ఉంది. బ్రహ్మ బాధ్యత కూడా శివబాబా పైనే ఉంది. వీరు వారి రథము బ్రహ్మ. అందుకే యా హుసేన్ హుసేన్ కా గోడ, తర్వాత కురుక్షేత్ర సంగ్రామంలో పార్థసారథిగా చూపించడం జరిగింది. బాబా అంటున్నారు యాద్గారు వీరి రథం కదా, మరి మీరు ఎందుకు తికమక పడుతున్నారు? ఇది బ్రహ్మ సలహానా శివుని సలహానో తెలీదు అని ఎందుకు భావిస్తున్నారు? ఆ సమయంలో అలా ఉండేవాళ్ళేమో, అందుకే బాబా చెప్తున్నారు. శివబాబాయే అర్థం చేయిస్తున్నారని మీరు ఎందుకు భావించరు? శ్రీమతం ఏదైతే చెప్తుందో అది చేస్తూ ఉండాలి. ఇతరుల మతంలోకి మీరు ఎందుకు వస్తారు? శ్రీమతం పైన నడవడం ద్వారానే ఎప్పుడూ గుటకలు మింగరు. కానీ అలా నడవరు, తికమక పడుతూ ఉంటారు. మీరు శ్రీమతంపై నిశ్చయం ఉంచినట్లయితే దానికి నేను బాధ్యుణ్ణి అని శివబాబా చెప్తున్నారు. మీరు నిశ్చయమే ఉంచకపోతే నేనెలా బాధ్యుణ్ణి కాగలను? శ్రీమతం పైన నడవాల్సిందేనని ఎల్లప్పుడూ భావించండి. వారు ఏం చెప్తే అది ప్రేమించండి, లేదా వారు ఏం చెప్తే అది. బాబా అంటున్నారు, నేను బాధ్యుణ్ణి, శ్రీమతం పైన నడవాల్సిందేనని ఎప్పుడూ భావించండి. వారు ఏం చెప్తే అది అంతే. బాబా ఏం చెప్తే అది. ప్రేమించండి లేదా తిరస్కరించండి, మేము మీ యొక్క ద్వారము నుండి పోనే పోము అనేటువంటిది పాట ఉంది. అలాగని ఇందులో తన్నే విషయం ఏమీ లేదు. కానీ ఎవరికైనా నిశ్చయం కూర్చోబెట్టడమే చాలా కష్టం. నిశ్చయం పూర్తిగా కూర్చుంటే కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. ఇక్కడ బాబా లాజిక్ చెప్పరి. బాబా పైన నిశ్చయం పూర్తి ఉంటే కర్మాతీత స్థితి ఏర్పడుతుంది అంటే ఏమర్థం? నిశ్చయంలో నంబర్ వారు ఉన్నామనే కదా. కానీ ఆ స్థితిని పొందేందుకు కూడా సమయం కావాలి. అది అంతిమంలోనే జరుగుతుంది. ఇందులో నిశ్చయం చాలా దృఢంగా ఉండాలి. శివబాబా చేత ఎప్పుడూ ఏ పొరపాటు జరగదు, కానీ ఇతడి చేత జరగచ్చు. ఇరువురు కలిసి ఉన్నారు. శివబాబా స్వయం అర్థం చేయిస్తున్నారు. దానిపైన మేము నడవాల్సి ఉంటుంది అని మీరు నిశ్చయం కూడా ఉంచుకోవాలి. బాబా అంటున్నారు, దానిపైన మనం నడవాల్సి ఉంటుంది, ఇది నిశ్చయం కూడా ఉంచుకోవాలి. కావున బాబా శ్రీమతాన్ని శ్రీమతంగా భావిస్తూ నడుచుకోండి. అప్పుడు పాడైనది కూడా బాగుపడుతుంది. అప్పుడప్పుడు అపార్థం కూడా చేసుకుంటారు. శివబాబా మరియు బ్రహ్మబాబాల మురళిని కూడా చాలా బాగా అర్థం చేసుకోవాలి. అది బాబా అన్నారా లేదా ఇతడన్నాడా? అలాగని బ్రహ్మ ఏమీ మాట్లాడరని కాదు. అచ్చా పోనీ ఈ బ్రహ్మకేమీ తెలీదు, శివబాబాయే అన్నీ వినిపిస్తున్నారు అనైనా భావించండి. <laughs> నేను శివబాబా రథానికి స్నానం చేయిస్తాను, శివబాబా బండారానికి సేవ చేస్తాను అన్నది గుర్తున్నా చాలా మంచిదే. శివబాబా స్మృతిలో ఉంటూ ఏమి చేసినా అందరికన్నా వేగంగా ముందుకు వెళ్ళగలుగుతారు. Underline please, important. జీవించినన్నాళ్ళు చేయాల్సిన ఏకైక పని ఇదొక్కటే. భగవంతుణ్ణి స్మృతి చేస్తూ ఏ పని చేసినా అందరికన్నా వేగంగా ముందుకెళ్ళగలుగుతారు. అంటే ఏ పని చేసినా బాబాని స్మృతిలో పెట్టుకొని చెయ్యండి. ముఖ్యమైనది బాబా స్మృతి, తండ్రి మరియు వారసత్వం. మిగిలినవన్నీ విస్తారమైనవి. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిపైన ధ్యాస ఉంచాలి కదా. తండ్రియే పతిత పావనుడు, జ్ఞానసాగరుడు కదా. వారే పతితులైన శూద్రులను బ్రాహ్మణులుగా తయారు చేస్తారు, బ్రాహ్మణులనే పావనులుగా తయారు చేస్తారు. శూద్రులను అలా తయారు చెయ్యరు. ఈ విషయాలేవి భాగవతం మొదలైన వాటిల్లో లేవు. కొన్ని కొన్ని పదాలున్నాయి. రాధాకృష్ణులే లక్ష్మీనారాయణులుగా అవుతారని మనుషులకు తెలియదు, తికమక పడతారు.
పట్టాభిషేకం తర్వాత లక్ష్మీనారాయణలుగా అవుతారు. దేవతలు సూర్యవంశీలు, చంద్రవంశీలు, లక్ష్మీనారాయణల రాజ్యవంశం, సీతారాముల రాజ్యవంశములు జరుగుతాయి. భారతవాసులైన మధురమైన పిల్లలు గుర్తు చేసుకోండి, ఇది లక్షల సంవత్సరాల విషయం కాదు, ఇది నిన్నటి విషయం. మీకు రాజ్యాన్ని ఇచ్చాను, అపారమైన ధనము సంపదలు ఇచ్చాను. బాబా మిమ్మల్ని మొత్తం విశ్వానికి అధిపతులుగా తయారు చేశారు. అక్కడ ఇంకా ఏ ఖండము ఉండదు సత్యుగంలో, ఒకే ఒక భారత ఖండం. మళ్ళీ మీకేమైంది? విద్వాంసులు, ఆచార్యులు, పండితులు ఎవరికీ ఈ విషయాల గురించి తెలియవు. అరే భారతవాసులారా, మీకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చాను కదా, మీకు ఇంత ధనం ఇచ్చాను, అదంతా ఎక్కడ పోగొట్టుకున్నారు అని శివబాబా లెక్కాచారం అడుగుతున్నారు. తండ్రి వారసత్వం ఎంత అద్భుతమైనది బాబాయే అడుగుతున్నారు. తండ్రి వెళ్ళిపోతే మిత్ర సంబంధికులు అడుగుతారు, నీకు తండ్రి ఇంత ధనం ఇచ్చాడు, దాన్నంతా ఎక్కడ పోగొట్టావని. ఇక్కడైతే వీరు స్వయం బేహద్ తండ్రి, తండ్రి గవ్వ నుండి వజ్ర సమానంగా తయారు చేస్తున్నారు. ఇంతటి రాజ్యాన్ని ఇచ్చారు, మళ్ళీ ఆ ధనమంతా ఏం చేశారు అని బాబా లెక్కాచారం అడిగితే మీరేమేం చెప్తారు బాబాకి? ఇది ఎవరికీ అర్థం కాదు. ఇంత నిరుపేదలుగా ఎలా అయిపోయారు అని బాబా అడుగుతారు. సరిగ్గా అడుగుతున్నారు బాబా. మొదట అన్నీ సత్వప్రధానంగా ఉండేవి, ఆ తర్వాత మళ్ళీ కళలు తగ్గుతూ వచ్చాయి, అన్నీ తగ్గిపోతూ వచ్చాయి. క్వాలిటీ, క్వాంటిటీ అన్నీ, క్వాంటిటీ పెరిగింది కానీ క్వాలిటీ తగ్గింది. సత్యుగంలో సత్వప్రధానంగా ఉండేవారు, లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. రాధాకృష్ణుల కన్నా లక్ష్మీనారాయణల మహిమ ఎక్కువగా ఉంటుంది. వారిని గురించి గ్లాని ఏమీ రాయలేదు. మిగిలిన వాళ్ళందరినీ గురించి నిందలు రాశారు. లక్ష్మీనారాయణల రాజ్యంలో రాక్షసులు మొదలైన వారు ఎవ్వరిని చూపరు. కావున ఈ విషయాలు అర్థం చేసుకోవాల్సినవి. బాబా జ్ఞానధనము ద్వారా జోలిని నింపుతున్నారు. పిల్లలు ఈ మాయతో చాలా జాగ్రత్తగా ఉండండి అని బాబా అంటున్నారు. అంతే కదా, జాగ్రత్తగా ఉంటేనే లాభం. అచ్చా, मीठे मीठे सिकिलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం. సేవాదారులుగా అయ్యి బాబా అంటున్నారు, సత్యమైన సేవలో నిమగ్నమైపోవాలి. బాధ్యత ఒక్క తండ్రిదే. కావున శ్రీమతంలో సంశయాన్ని కలిగించకూడదు, సంశయాన్ని తీసుకురాకూడదు. నిశ్చయంలో స్థిరంగా ఉండాలి. రెండవది, విచారసాగర మంతనం చేసి బాబా ప్రతి వివరణ పైన అటెన్షన్ ఉంచాలి. స్వయం జ్ఞానాన్ని ధారణ చేసి ఇతరులకు వినిపించాలి.
వరదానం: తమ అనాది ఆది వాస్తవిక రూపాన్ని రియలైజ్ చేసుకునే సంపూర్ణ పవిత్రులుగా కండి. తమ అనాది ఆది వాస్తవిక రూపాన్ని రియలైజ్ చేసుకునే పరంధామం యొక్క పవిత్ర స్వరూపం, సత్యుగంలోని దేవతా స్వరూపం, అలాంటి సంపూర్ణ పవిత్రులుగా కండి. ఆత్మ యొక్క అనాది మరియు ఆది ఈ రెండు కాలాల వాస్తవిక స్వరూపం పవిత్రమైనది. అపవిత్రత కృత్రిమమైనది, మధ్యలో వచ్చింది, శూద్రులు ప్రసాదించినది. శూద్రుల వస్తువును బ్రాహ్మణులు ఉపయోగించరు. కావున కేవలం అనాది ఆది వాస్తవిక స్వరూపంలో నేను పవిత్ర ఆత్మను అనే సంకల్పం చెయ్యండి. ఎవరిని చూసినా వారి వాస్తవిక రూపాన్ని చూడండి. వాస్తవిక రూపాన్ని అర్థం చేసుకుంటే సంపూర్ణ పవిత్రులుగా ఫస్ట్ క్లాస్ అయిన ఎయిర్ కండిషన్ టికెట్కి అధికారిగా అయిపోతారు. ఈ కాలంలో అందరూ ఏసీనే అయిపోయినారు కదా. సో ఏసీ కూడా ఇప్పుడు ఆర్డినరీగా అయిపోయింది. స్లోగన్: పరమాత్మ దీవెనలతో మీ జోలిని నిండుగా చేసుకుంటే మాయ సమీపంగా కూడా రాలేదు. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు జనవరి మాసం బంధనముక్తులు మరియు జీవన్ముక్తులు. మెజారిటీ పిల్లలు ఇప్పుడు ఇనుప సంకెళ్ళనైతే తెంచుకున్నారు, కానీ చాలా సూక్ష్మమైన రాయల్ దారాలు ఇప్పుడు బంధించి ఉన్నాయి. కొంతమంది పర్సనాలిటీ ఫీల్ చేసేవారుగా ఉంటారు. స్వయంలో మంచి అనేది లేకపోయినా కానీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, మేము చాలా మంచి వాళ్ళం, మేము చాలా ఉన్నతి చెందుతున్నామని అనుకుంటారు. ఇటువంటి జీవన బంధనం కలిగిన దారాలు మెజారిటీ వాళ్ళలో ఉన్నాయి. ఏమంటున్నారు బాబా? మేము జీవన బంధనంలో లేము, మాకు బంధనాలన్నీ సమాప్తమైపోయినాయి అని అనుకుంటారంట. మేము చేసినంత పురుషార్థం ఎవరు చెయ్యరు, మా అంత ఉన్నతి ఎవరు గారు, మేము 2 గంటలకే లేస్తాము, ఇవన్నీ కూడా రాయల్ రాయల్ బంధనాలు అంటున్నారు బాబా. అర్థం చేసుకోండి బాగా. బాప్దాదా ఇప్పుడు వీరిని ఈ దారాల నుండి కూడా ముక్తులై జీవన్ముక్తులుగా చూడాలనుకుంటున్నారు. ఒకవేళ నేను మంచిగా యోగం చేసినాను అంటే ఖచ్చితంగా నా యొక్క సంస్కారాల్లో పరివర్తన అనేది వస్తుంది కదా. నేను పరివర్తన అయిపోతే చాలు, వేరే వాళ్ళే చెప్తారు వీళ్ళలో చాలా మార్పు వస్తుంది ఈ మధ్యకాలంలో అని. అందుకోసమే బాబా అంటారు మనం ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.